నమస్కారం. ETV రెండు తీర్ధయాత్ర కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి రమణీయతతో శోభిల్లుతున్న క్షేత్రం ఉత్తరాంచల్. రామరావణ యుద్ధంలో తెగిపడిన కుంభకర్ణుడి శిరస్సు చంపావత్లో పడిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. చారిత్రాత్మక విశేషాలతో నిండిన Champavat ప్రాంత విశేషాలను ఇప్పుడు చూద్దాం.
స్కందపురాణంలోని మానసఖండ్లో కూర్మాంచల్ పర్వతం గురించి వివరించబడి ఉంది. దాని ప్రకారం ఆర్యావర్తనంలోని ఉత్తరాఖండ్లో కూర్మాంచల్ పర్వతం ఉంది. ఆ పర్వతం దగ్గర మృత్యువు కంటే భయంకరమైన శిఖరాలు, పవిత్ర నదులతో అలరారుతున్న ప్రాంతంలో Champavat ఉంది. విజ్ఞులు పురాణాల ప్రకారం కుమావత్ మూలం Champavat దగ్గరే ఉందంటారు. అంతేకాదు, కొందరు చంపావత్నే కుమావత్ అని అంటారు. స్కందపురాణంలోని మానస్ఖండ్లో ఈ విషయం కూడా పేర్కొనబడింది. రామరావణుల యుద్ధంలో కుంభకర్ణుని తల తెగిపడి ఈ చంపావత్లోనే పడిందని, అందువల్ల ఈ ప్రాంతాన్ని కుంభకాను, ఆ తరువాత కుమ్గాను పిలుస్తున్నారని చెబుతారు. పురాణాలలోని వర్ణనల ప్రకారం హనుమంతుడు కుంభకర్ణుని తలను ఇక్కడకు విసిరాడని చెబుతారు. చంపావత్నే ప్రాచీన కుమావత్ అనడానికి అనేక ఆధారాలున్నాయి. అందుకు సాక్షిగా పితోరాఘడ్ జిల్లాలోని కొన్ని ప్రాంతాలను కుంభ అని, అక్కడి వారిని కుమయ్య అని అంటుంటారు. తతియా వంశపు రాజు అర్జున్దేవ్ కుమార్తె పేరు చంపావతి అని అంటారు. ఆమె పేరునే ఈ ప్రాంతాన్ని చంపా అని, చంపావతి అని పిలిచేవారు. చంపావత్కి ముఖ్య రైల్వే స్టేషన్ తనక్పూర్. తనక్పూర్ చంపావతి ముఖ్యమైన రోడ్డు మార్గాలతో కలుపబడి ఉంది. తనక్పూర్ నుండి Champavat డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. పర్వతాలలోని పితోరాఘడ్ నుంచి వచ్చినా దాదాపుగా దూరం ఇంతే ఉంటుంది. ముఖ్య పట్టణం నుండి బయటకు వస్తే ఘటోత్కచ్, మానేశ్వర్, పూర్ణాదేవి లాంటి తీర్థస్థలాలు ఉన్నాయి.
కూర్మాంచల్కి పూర్వ రాజధాని అయిన ఈ ప్రదేశం యాత్రికులను, పర్యాటకులను ఆకర్షించే ప్రాంతాలతో నిండి ఉంటుంది. Champavat నుండి వచ్చిపోయే దారిలోనే ఉంది బాలేశ్వర్ మందిరం.
వివిధ దేవీ దేవతల సముదాయం బాలేకేశ్వర మందిరం. ఇక్కడున్న దేవీ దేవతలందరూ ఎంతో మహిమ కలవారని చెప్తారు. ఇక్కడున్న బాలేశ్వర దేవుణ్ణి దర్శించినంతనే సమస్త పాపాలు ప్రక్షాళింపబడతాయని భక్తుల నమ్మకం.
దీనిని బాలేశ్వర్ మందిరం అనేకంటే మందిరాల సమాహారం అనడం సముచితంగా ఉంటుందేమో. ఈ విశాల ప్రాంగణంలో చిన్న పెద్ద మందిరాలు కలిపి దాదాపు పన్నెండు మందిరాలున్నాయి. ఇక్కడ మందిరాల నిర్మాణ శైలిలో అపూర్వ శిల్పకళా చాతుర్యం ఉట్టిపడుతుంటుంది. ఇక్కడ అబ్బురపరిచే మహిమగల విగ్రహాలు చాలా ఉన్నాయి. అన్నీ అపూర్వ అపురూపమైన విగ్రహాలే. ఈ మందిరాలలో అపురూపమైనది బాలేశ్వర మహదేవు మందిరం. ఈ మందిరం శివునికి అంకితం చేయబడింది. ఇక్కడ ఉన్న శివలింగం పరమ పూజ్యనీయమైనది. ఇది భక్తులకు ఆరాధనీయ స్థలం. ఈ మందిరాల సమూహాన్ని బాలేశ్వర మందిరంగా పిలుస్తారు. ఇక్కడ ప్రతి గుడిలోనూ శివలింగముంటుంది. శివలింగాలలో ముఖ్యమైంది ఈ పసుపు రంగు శివలింగం. దీనిని జాగ్రత్తగా పరిశీలిస్తే దీనిలో పదకొండు వందల శివలింగాలు కనిపిస్తాయి. ఈ పరమ పవిత్ర శివలింగాల దర్శన భాగ్యంచే ముక్తి లభిస్తుంది.
శివోహం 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 శివోహం.
चित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं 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 शिवोऽहम्। न च प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादं न चोपस्थपायो चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप।
ఇందులో పెద్ద పెద్ద ఏనుగులు యుద్ధం చేస్తున్నట్లుగా చెక్కారు. శిల్పులు బాలేశ్వర మందిరం లోపలి భాగాన్ని కైలాస పర్వతం ఆకృతిని మనసులో ముద్రించుకుని చెక్కినట్లుగా తెలుస్తుంది. ఈ మందిరంలోని దేవతామూర్తులు భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తాయి. ఇది కాళీయమర్దనం చేస్తున్న శ్రీకృష్ణుడు. దీని శిల్పకళా చాతుర్యం విశిష్టమైనది. ఇక్కడ అష్టభుజ శివుడు కొలువై ఉన్నాడు. ముఖ్యమందిరం ఉత్తర దిశలో భైరవుడు కొలువై ఉన్నాడు.